శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తెల్లవారేసరికే అద్భుతమైనటువంటి చక్కటి ఫలితాలను ఇచ్చేటువంటి వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని అయితే ఈరోజు వీడియోలో చెప్పుకోబోతూ ఉన్నాము. అపర కుబేరులను చేసేటువంటి అమ్మవారికి ఇష్టమైన ఈ ఒక్క మాటని కనుక రాత్రి పడుకోబోయే ముందు జపించినట్లయితే తెల్లవారేసరికి అద్భుతాన్ని చూస్తారనమాట. ఎందుకు అంటే కనుక వారాహి అమ్మవారికి అంతటి శక్తి ఉంది. మనం మనస్ఫూర్తిగా అమ్మని తలుచుకొని అమ్మ యొక్క నామాన్ని గనక జపించాము అంటే మనం ఊహించని రీతిలో అపర కుబేరులమవటం ఖాయమన్నమాట. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే వారాహి అమ్మకి ఇష్టమైనటువంటి అమ్మవారి యొక్క మరొక నామం అని చెప్పుకోవచ్చు, అమ్మవారి మంత్రం అని చెప్పుకోవచ్చు. ఎలా పిలిచినా కూడా పలికేటువంటి ఆ వారాహి అమ్మ యొక్క అద్భుతమైన మంత్రాన్ని ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నాము. అయితే ఈ మంత్రాన్ని అమ్మకి ఇష్టమైనటువంటి ఈ శుక్రవారం రోజున వారాహి అమ్మకి మంగళవారం, శుక్రవారం అట్లాగే పంచమి తిథులు అనేటువంటివి చాలా ప్రీతికరమైనటువంటి రోజులని ఇంతకుముందు వీడియోస్లో కూడా మనం చెప్పుకోవడం జరిగిందనమాట. ఈ కొత్త సంవత్సరములో మొదటి శుక్రవారం రోజున అమ్మని ఈ విధంగా పూజించి రాత్రి పడుకోబోయేటప్పుడు కనుక మంత్రాన్ని జపించినట్లయితే తెల్లవారేసరికి మీరు ఊహించని అద్భుతమైన ఫలితాలు అనేది చూస్తారనమాట. అయితే దీనికి చేయవలసిందల్లా ఏమీ లేదండి. పూజ చేయగలము అనుకున్న వాళ్ళు చేయవచ్చు, మేము చేయలేమమ్మా అనుకున్న వాళ్ళు మనసులో అమ్మని తలుచుకుంటూ ఇప్పుడు మీకు ఇచ్చేటువంటి స్క్రీన్ పైన చూపించే మంత్రాన్ని జపించినట్లయితే కనుక ఖచ్చితంగా కోరిక తీరుతుంది. అయితే దీనిని అంటే ఈ యొక్క అమ్మ నామాన్ని పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ అస్సలు జపించకండి. ఈ మంత్రాన్ని మీరు పడుకోబోయేటప్పుడు జపిస్తే ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకు అలా పడుకోబోయేటప్పుడు అంటే వారాహి అమ్మకి ఎక్కువగా పూజలు అనేవి రాత్రి వేళలో చేస్తూ ఉంటారు పండితులు. నార్మల్గా పూజ చేసుకునేవారు సంధ్యా సమయంలో లేదా బ్రహ్మముహూర్తం అంటే ఉదయం పూట కానీ చేసుకోవచ్చు. కానీ పండితులు మనకి అమ్మవారి యొక్క కాశీలో అమ్మవారి పేరుగాంచిన అమ్మవారి యొక్క గుడిలో కనుక అయితే మనం తెలుసుకున్నట్లయితే రాత్రి వేళలని ఎక్కువగా అమ్మవారి దర్శనం అనేది కలుగుతుంది. అమ్మవారి యొక్క పూజాది కార్యక్రమాలు అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలా అమ్మవారికి పూజలు చేసే సమయంలో అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళ సంచరిస్తూ ఉంటారట. మనకి బ్రహ్మముహూర్తంలో ఎట్లా విష్ణుమూర్తి స్వామివారు సంచరిస్తూ ఉంటారో అలాగే రాత్రి వేళల వారాహి అమ్మవారు సంచరిస్తూ ఉంటారట. అందుకోసమనే మిమ్మల్ని రాత్రిపూట జపించండి అని పర్టికులర్గా చెప్పటం జరిగింది. లేదు మేము ఉదయం జపించగలము అనుకున్న వారైతే బ్రహ్మముహూర్తంలో అయినా జపించవచ్చు, ఎన్నిసార్లైనా జపించవచ్చండి. దీనికైతే లిమిట్ అనేది ఏమీ లేదు. కానీ కనీసం 2 నిమిషాల పాటు మీ మైండ్ని పీస్ఫుల్గా పెట్టుకున్న తర్వాత, అంటే వేరే ఆలోచనలు, నేను వండలేదు, కూర చెయ్యలేదు, ఇట్లాంటి మైండ్ డైవర్షన్ అలాంటి ఆలోచనలు ఏమీ లేకుండా మనస్ఫూర్తిగా అమ్మవారి మీద మనస్సు లగ్నం చేసి మీ సమస్య ఏదైతే ఉందో, మీకు డబ్బు రావాలి, వివాహం జరగాలి, లేదా ఏదైతే ఉందో ఆ సమస్యను చెప్పుకున్న తరువాత అమ్మ నామాన్ని జపించటం ప్రారంభించండి. ఖచ్చితంగా 2 నిమిషాల పాటు కంటిన్యూస్గా మంత్రాన్ని అయితే జపించడానికి ట్రై చేయండి. ఇలా 108 సార్లు, 21 సార్లు అనేటువంటి లిమిటేషన్స్ అయితే ఈ మంత్రానికి ఏమీ చెప్పలేదండి. ఈ ఒక్క నామముతో కనుక పిలిచినట్లయితే ఆ తల్లిని మీరు వెంటనే అద్భుతం అనేది పొందుతారనమాట. అలాంటి నామం మనం ఇంతకు ముందు వీడియోస్లో చాలా చెప్పుకొని ఉన్నాము. అలాగే మనకు తెలియని కొన్ని నామాలు ఇంకా చాలా ఉన్నాయండి. అవన్నీ నెక్స్ట్ వీడియోస్లో అయితే తెలుసుకుందాము. ఇప్పుడైతే కనుక కొత్త సంవత్సరములో ఈ విధముగా మొదటి శుక్రవారం రోజున అమ్మ అనుగ్రహం కోసమైతే కనుక ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. ఇప్పుడు మీ అందరికీ కూడా స్క్రీన్ పైన మంత్రాన్ని స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. చదివే వాళ్ళు ఎవరైనా సరే తప్పులు అనేవి పోకుండా చిన్నగా నెమ్మదిగా అయినా కరెక్ట్గా చదవండి. ఫలితాలు అనేవి ఊహించని రీతిలో ఉంటాయన్నమాట. ఓం సమయ సంకేతాయై నమః. ఓం సమయ సంకేతాయై నమః. ఓం సమయ సంకేతాయై నమః. అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి అభిషేక దర్శనం మీకు కళ్ళకు కనిపిస్తూ ఉంది, దర్శనం చేసుకోండి.